ఈ మధ్య సినీ ఇండస్ట్రీ చాలామంది సెలబ్రిటీస్ని కోల్పోతుందన్న సంగతి మనకు తెలిసిందే. 2020, 2022లో చాలామంది సెలబ్రిటీలు అయితే మనం కోల్పోయామని చెప్పుకోవచ్చు. కొంతమంది తమకు తాము శిక్షించుకుంటే మరికొందరు రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే తాజాగా మరొక నటుడు హత్యకు గురయ్యాడు. కర్ణాటకలో సతీష్ వచ్చిన దారుణమైన హత్యకు గురయ్యాడు నిన్న. అయితే తను కన్నుమూసిన సంగతి తెలుసుకున్న సెలబ్రిటీస్ షాక్లో ఉన్నారు. టిక్ టాక్ ద్వారా పరిచయమైన ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు సతీష్. కన్నడలో ఆఫర్స్ వచ్చాయి వరుసగా. సినిమాలో నటిస్తూ మంచి గుర్తింపును అందుకున్నాడు సతీష్. అటువంటి సతీష్ హత్యకు గురయ్యాడు. కొన్ని నెలల క్రితమే తన అక్క కూడా హత్యకు గురైంది. ఇక ఆ హత్యకు సతీష్ కూడా చేశాడనేసి వాళ్ళ బావ ఫీల్ అవ్వు ఇక సతీష్ని తన బావే చంపేశాడంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అకస్మాత్తుగా సతీష్ హత్యకు గురవడంతో తన అభిమానులు సోషల్ మీడియా వేదిక ద్వారా తనకు సంతాపం తెలియజేస్తున్నారు. ఇక సతీష్ని ఎవరు హత్య చేశారో బయటకు రాలేదు. తన బాబాయ్ ఇదంతా చేసి ఉంటాడంటూ విచారణ జరుగుతుంది. ఇక సతీష్ అకస్మాత్తుగా మరణం చూసి అందరూ చాలా బాధపడుతున్నారు.